అలా ఈవినింగ్ వాక్ చేద్దామని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి మేము ముగ్గురము. రోడ్డు పక్కన మాకు ఈ పూల చెట్టు అయితే కనిపించింది. ఈ పూల చెట్టు పేరేంటో మీకు ఐడియా ఉంటే కమెంట్ చేయండి. ఫస్ట్ నేను లాస్ట్లో అయితే చెప్తానండి ఈ పూల చెట్టు పేరేంటో. కమెంట్ బాక్స్లో కమెంట్ పెడితే నేనైతే కమెంట్ చేస్తాను ఈ పూల చెట్టు పేరు. అండ్ ఈ పూలని అట్లా మొత్తం బంచిలాగా చుట్టుకొని ఒక బొకేలాగా చేసి మేమిద్దరం నీకంటే నీకు నీకంటే నీకని ఇచ్చుకున్నామండి. తర్వాత ఆ పూల తర తెచ్చుకొని అట్లా కూర్చొని ఆ పూలతో కొంతసేపు అయితే ఆడాము. ఏం ఆట అంటే కోడిపుంజ ఆట అంటారండి. ఆ కోడిపుంజ ఆట అయితే ఆడాము. ఒక్కసారి చిన్నప్పుడు జ్ఞాపకాలు అలా రీకాల్ అయిపోయాయి. మెమరీస్ అలా వచ్చేసాయి. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఒక నలభై సంవత్సరాల తర్వాత మరలా మేము ఈ ఆట ఆడుతుంటే మాకు మేమే చిన్నపిల్లలు అయిపోయిన ఫీలింగ్ వచ్చేసిందండి. ఆ కోడిపుంజుల ఆట ఆడుతూ ఇది నీ తలకాయ తెగి పడిపోయింది, నీ తలకాయ తెగి పడిపోయింది అని చెప్పి మేమైతే భలే హ్యాపీగా ఆడుకున్నామండి. ఒక క్షణం ఎలా అనిపించిందంటే మేము కూడా చిన్నపిల్లలం అయిపోతే బాగుండు అన్నట్టు అనిపించింది. కానీ అవ్వలేం కదండి. అయితే మేము ఆట అయితే ఆడామండి వాటితోటి. అండ్ వాటిని పెటల్స్ని తీసేసి అలా నెయిల్స్ పెట్టుకుంటే ఎంత బాగుందో చూడండి. ఈ ఆట మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఆడారా? ఆ పూల మొక్క పేరు చెప్పండి. మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఈ ఆటలు మీరు ఎవరైనా ఆడుంటే కనుక కమెంట్ చేయండి. నేనైతే మస్తుగా ఆడానండి ఈ ఆటలు. మీరు కూడా ఎవరైనా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీలో ఎవరైనా ఈ ఆటలు ఆడుంటే కమెంట్ చేయండి. Thank you.